ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం మోమిడి గ్రామంలో స్థానికులు ఆందోళన చేపట్టారు మోమిడి ప్రాంతంలో రహదారి మార్గంలో కల్వర్టుకు చేపట్టిన మరమ్మతులు సక్రమంగా చేపట్టకపోవడంతో తరచూ వాహన రాకపోకలకు ఇబ్బందిగా మారుతోందని వాహనాలు దెబ్బతింటున్నాయని చెబుతున్నారు ఈ నేపథ్యంలో భాగంగా శనివారం ఓ లారీ మరమ్మతులకు గురై నిలిచిపోయింది ఆ ప్రాంతంలో గ్రావెల్ సక్రమంగా తోలకపోవడంతో కల్వర్టు రోడ్డుపైకి తేలి ఉన్నట్లు తయారైంది దీంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోందని స్థానికులు చెబుతున్నారు ఎక్కడైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు అది మోబడి గ్రామం చిలకూరు చిల్కొరమాటమండి అది ఏంటంటే రోడ్డు ఆలన్ రూట్ ఇది ఈ రూట్లో ఇక్కడ కొన్ని కలవట్లు చేశారు మా వెనక బ్యాక్ సైడు ఈ కలవటలు చేసేసి ఎటు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు అబ్బుకేదాడు డబ్బులు ఎత్తు జోగులు వేసుకొని అసలు దీనికి రావులు లేదు పాడు లేదు ఏమి లేదు ఇందులో సిల్కా తోసేసి వెళ్ళిపోయాడు ప్రతి ఒక్క వెహికల్ ఈ రోడ్లో రోజుకి ఒక వంద భారీ వెహికల్ ఖచ్చితంగా మినిమం ఎట్లేదన్నా సరే వంద భారీ వెహికల్స్ ఈ రోడ్లో ప్రయాణం సాగిస్తూ ఉంటారు అందులో కూడా గ్రామస్తులు విలేజర్స్ ఫార్మర్స్ అందరూ తిరుగుతూ ఉండే రోడ్డు ఇది అసలు ఈ కలవటరు రెండు కలవటర్లు చేశారు ఈ కలవటర్లు కొంచెం కూడా కొంచెమైనా సరే గ్రావులు కానీ అందులో మెటల్ కానీ ఏం లేకుండా దీనిపాటి దీన్ని వదిలేసి వెళ్ళిపోయారు మార్నింగ్ ఒకసారి ఒకసారిగా కాల్ చేస్తే నాకు సంబంధం లేదు మీరు జైఈ గారికి వెళ్ళి కలవండి జేఈగా రాత్రిసాగరికి వెళ్ళి కూడూరుకెళ్ళి కలవండి అక్కడ తెలుసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు కాంట్రాక్టరు అదేవిధంగా ఇప్పుడు ఏ వందల కొద్ది వెహికల్స్ పోతా ఉంటాయి వాళ్ళు ఏదో పట్టుకూట్టు కోసం పనిచేసుకునే వాళ్ళు ఈ విధంగా రెండు వెహికల్స్ ఆగిపోయినాయి ఇప్పటి వరకు ఇప్పుడే ఏదో కొంచెం పుణ్యమా అంత పక్కన పెట్టుకున్నారు వెహికల్స్ కూడా ఈ విధంగా వెళ్ళిపోతే అడిగిన దానికి సమాధానం లేదు ఇక్కడ చూస్తే ఫార్మర్ రైతులకి వెళ్ళే పొలాలు పైపులు అన్నిట్టు తొగేసే వెళ్ళిపోయారు దానికి రెస్పాన్సిబిలిటీ లేదు సైడ్ చూస్తే పొలాలకు నీళ్ళు పోయే కాదు ఏదీ లేదు అనగా తక్షణమే దీని గురించి గట్టిగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుచున్నాము మా గ్రామం తరఫున కూడా నోమిడి గ్రామం తరఫున కూడా రోడ్లు సరిగా లేవు జాగ్రత్తగా చూసి ఆ రోడ్లు కూడా రిపేర్ చేస్తే మంచిదని చెప్పి ఆలోచించుకుంటూ కోరుచున్నాము